హాయ్ అండి, welcome back to crazy Rohee channel. ఈరోజు మన వీడియో వచ్చేసి లింగోద్భవ కథను గురించి అయితే ఈరోజు మన వీడియోలో తెలుసుకుందాము. రేపే శివరాత్రి. రేపటి రోజున ఈ కథ వినడం ఎంతో మహాపుణ్యం చేసుకుంటే తప్ప ఈ కథను వినలేరు. ఈ మహాశివరాత్రి రోజుని ఆ పరమశివుడు లింగోద్భవం చెందారని ఒక కథనమైతే ఉంది. ఆ కథను పూర్తిగా వివరించి ఈరోజు మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. శివరాత్రి లింగోద్భవ కథ. అదృష్టం ఉన్నవారే ఈ కథను వినగలరు. విన్నవారికి శివానుగ్రహం కలుగుతుంది. మహాశివరాత్రి అత్యంత పవిత్రమైన విశేషమైన రోజు. ఈ రోజున లింగోద్భవ కథను ఎవరైతే భక్తి శ్రద్ధలతో వింటారో వారికి ఆ మహాశివుని అనుగ్రహం కలుగుతుంది. ఈ రోజు ఈ కథను విన్నా, చదివినా, వినిపించినా జన్మల పాపాలు నశించిపోతాయి. అంత మహిమాన్వితమైన కథను ఇప్పుడు విందాము. కథలోకి వెళ్లే ముందు ఒక లైక్ చేసి ఓం నమ శివాయ అని కమెంట్ చేయండి. మీరు ఇచ్చే ఈ చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. పూర్వం ఒకానొక సమయంలో బ్రహ్మ విష్ణువులకు ఎవరు గొప్ప అనే విషయంపై తగాదా వచ్చి అతిపెద్ద గొడవగా మారింది. అప్పుడు బ్రహ్మ ఈ విధంగా అన్నాడు, నేను సృష్టికర్తను, నేను సృష్టించకుండా ఈ సృష్టి ఎక్కడి నుండి వచ్చింది అని. అప్పుడు విష్ణువు ఈ విధంగా అన్నాడు, స్థితికారకుడను, అన్నీ సవ్యంగా సాగడానికి కారణం నేనే, కనుక నేనే గొప్ప అని అనడం అలా ఇద్దరి మధ్య చర్చకు వాదోపవాదానికి దారి తీస్తుంది. వీరి మధ్య జరిగే కలహాన్ని పోగొట్టడానికి పరమేశ్వరుడు వారిద్దరి మధ్య అఖండ జ్యోతిర్లింగంగా ఆవిర్భవించి తన లింగం యొక్క ఆది అంతం కనుగొనమని వారికి పరీక్ష పెట్టాడు. దాంతో శ్రీ మహావిష్ణువు వరాహమూర్తి అయి ఆ లింగం మూలాలు తెలుసుకోవడానికి కింది వైపుకు వెళ్ళగా పైన ఉన్న కొన భాగాన్ని తెలుసుకోవడానికి హంసనెక్కి చతుర్ముఖ బ్రహ్మ జ్యోతిర్లింగం పైకి వెళ్ళారు. అలా కొన్ని వేల దివ్య సంవత్సరములు వారు ప్రయాణం చేయగా బ్రహ్మకు అలసట రావడంతో ఓ చోట ఆగిపోయాడు. ఆ సమయంలో పైనుంచి పడుతున్న ఒక మొగలి పువ్వును పట్టుకొని నువ్వు ఎక్కడి నుంచి వస్తున్నావు అని బ్రహ్మ అడిగితే అప్పుడు మొగలి పువ్వు నేను శివుడి తలపై నుంచి కింద పడుతున్నా అని సమాధానమిచ్చింది. ఈ శివలింగంపై భాగం ఇంకెంత దూరం ఉందని ఆ కేతకీ పుష్పాన్ని బ్రహ్మ అడుగగా అందుకు అది సమాధానమిస్తూ నేను ఇలా పడడం మొదలుపెట్టి కొన్ని వేల దివ్య సంవత్సరములు అయిందని బ్రహ్మకు చెప్పింది. అయితే ఆద్యంతరహితమైన శివలింగాన్ని కనుగొనలేక మొగలి పువ్వుతో బ్రహ్మ ఈ విధంగా అన్నాడు. శివలింగం పై భాగం నుంచి నేనే నిన్ను తీసుకొచ్చానని శివుడికి చెప్పాలి అనడంతో అందుకు ఆ కేతకీ పుష్పం అంగీకరించగా అప్పుడే అక్కడికి వచ్చిన కామధేనువును కూడా సాక్ష్యం చెప్పాల్సిందిగా బ్రహ్మ కోరాడు. దీంతో ఆ రెండింటినీ తీసుకుని పరమశివుడి వద్దకు చేరాడు బ్రహ్మ. అప్పటికే మాయామేఘం విడిపోయిన శ్రీ మహావిష్ణువు తాను ఈ లింగం ఆదిని కనుక్కోలేకపోయానని నిజం ఒప్పుకున్నాడు. అయితే అగ్నిలింగం ఆరంభాన్ని తాను చూశానని, అందుకు మొగలి పువ్వు కామధేనువులే సాక్షి అని చెప్పాడు బ్రహ్మ. అప్పుడు మొగలి పువ్వు అవును అని సమాధానం ఇవ్వగా కామధేనువు తలతో అవునని తోకతో కాదు అని సమాధానం ఇస్తుంది. అందుకు ఆగ్రహించిన శివుడు, నీవు భూలోకంలో పూజాధికారం లేకుండా ఉండుగాక అని బ్రహ్మను శపించాడట. ఆ సత్యాన్ని పలికిన మొగలి పువ్వును పూజకు పనికిరావని, ఆవుకు మూత్రం తల అబద్ధం చెప్పినందుకు దాని తలకు నమస్కరించరాదని, తోక నిజం చెప్పిన కారణంగా అక్కడే పూజించాలని శివుడు శాసించాడు. దాంతో బ్రహ్మకు జ్ఞానోదయమై శివుణ్ణి ఈ విధంగా ప్రార్థించాడు. పరమేశ్వర, నీ జ్యోతిర్లింగంతో నా అహంకార అజ్ఞానాంధకారాలను తొలగించి వెలుగు చిమ్మే జ్ఞానాగ్ని ప్రసాదించావు. కావున ఈ సంఘటనకు భూలోకంలో ప్రాచుర్యం కల్పించేలా సకల జనులకు జ్ఞానాన్ని అందించే అగ్నిలింగంగా నీవు భూలోకంలో కొలువుదీరాలి అని కోరుతాడు బ్రహ్మ. ఈ అగ్నిస్తంభం యొక్క ఆది అంతాలను కనుగొనలేక బ్రహ్మ విష్ణువులు శివుడే పరమాత్ముడని గ్రహించి ఆయన్ను ఆరాధించడం ప్రారంభించారు. అయితే ఈ రోజున శివభక్తిని తెలిపే మరొక కథను ఇప్పుడు విందాం. మరి ఈ రోజున శివలీలలు విన్నంత మాత్రాన్ని శివానుగ్రహం లభిస్తుంది. మరి ఎంతో పవిత్రమైన విశేషమైన ఈ రోజు ఈ కథను విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా జన్మల పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. పూర్వం అవంతి అనే ఒక పట్టణం ఉండేది. ఆ పట్టణంలో నంది అనే పేరుగల శివభక్తుడు ఉండేవాడు. అతను మిక్కిలి ధనవంతుడు. ఎంతటి ధనవంతుడైనా శివభక్తి విడువక ఎంతో భక్తి శ్రద్ధలతో నిత్యం శివారాధన చేసేవాడు. ఆ పట్టణానికి తూర్పు దిక్కున ఒక అడవి ఉంది. ఆ అడవిలో ఒక శివలింగం వెలసింది. అది గమనించిన నంది అనే శివభక్తుడు అక్కడ గుడి కట్టాలని నిర్ణయించుకున్నాడు. అది కాక అతని దగ్గర చాలా ధనం కూడా ఉంది. ఎవరి సహాయం అవసరం లేకుండానే దేవాలయం నిర్మించి నిత్యం పంచామృతాలతోనూ పుష్పాలతోనూ సువర్ణాభిషేకములతోనూ మంత్రపూర్వకముగా ఆ మహాశివయ్యను పూజిస్తూ ఉండేవాడు. ఇలా చాలా రోజులు గడిచిపోయాయి. ఆ విధంగా నంది నిత్యము ఆ గుడిలో శివలింగానికి పూజ చేస్తూ ఉండేవాడు. ఇలా ఉండగా ఒకరోజు ఆ పట్టణానికి దగ్గరలో ఒక గ్రామంలో నివసించే కిరాతుడు అంటే వేటగాడు తన కులవృత్తి ప్రకారం పక్షి వేటకై బయలుదేరి ఆ అడవిలోకి ప్రవేశించాడు. అలా అడవిలో కొంత సమయం తిరిగి వేట ముగించుకొని అలసిపోయి ఇంటికి వెళ్ళే మార్గంలో అడవిలో ఉన్న శివాలయాన్ని చూస్తాడు. వెంటనే ఆ కిరాతుడు శివాలయంలోకి ప్రవేశించాడు. అక్కడ గుడిలోకి వెళ్ళి శివలింగం చూసిన వెంటనే ఆ కిరాతునికి ఏదో తెలియని భక్తిభావం కలిగింది. ఆ విధంగా శివలింగానికి పూజ చేయాలని బుద్ధి పుట్టింది. కానీ ఆ దట్టమైన అడవిలో ఆ మహాశివుణ్ణి పూజించడానికి ఏమీ దొరకలేదు. అన్నింటికీ భగవంతుడే ఉన్నాడని నమ్మకంతో దగ్గరలో ఉన్న సరస్సు దగ్గరకు వెళ్ళి నోట్లోకి కొన్ని నీళ్లు తీసుకొని పుక్కిట పట్టి అక్కడున్న మారేడు ఆకులను కొన్ని తీసుకొని ఆలయంలోకి ప్రవేశించాడు. ఇంతకు పూర్వమే ఉదయం నంది అనే శివభక్తుడు శివలింగానికి పూజ చేసి ఉన్నందున ఆ శివలింగంపై రత్నములు పుష్పాలు ఉన్నాయి. వాటిని కిరాతుడు తీసి పారవేసి తన నోట్లో పుక్కిట పట్టి ఉన్న నీటిని అభిషేకానికి ఉపయోగించి తాను తీసుకువచ్చిన మారేడు ఆకులతో శివలింగాన్ని పూజించి తాను వేటాడిన పక్షి మాంసాన్ని ఆ శివయ్యకు నివేదించాడు. ఎంతో భక్తితో ఆ శివలింగాన్ని ఆలింగనం చేసుకుని ప్రదక్షిణలు చేసి నమస్కరించి కొంతసేపు ధ్యానించిన తరువాత తన నివాసానికి వెళ్ళాడు. తర్వాత రోజు ఎప్పటిలాగే నంది అనే శివభక్తుడు శివలింగానికి పూజ చేయడానికి ఆ అడవిలో గుడి దగ్గరకు వస్తాడు. పూజ చేయడానికి అతని వెంట ఒక బ్రాహ్మణుడిని కూడా తీసుకువచ్చాడు. వారిద్దరూ గుడిలోకి ప్రవేశించి చూడగా అంతా అపరిశుభ్రంగా ఉంది. ఇలా అపరిశుభ్రంగా ఎవరు చేశారని నంది బాధపడి ఆ స్థలాన్ని అంతా శుద్ధి చేశారు. ఆ తరువాత యథావిధిగా తన పూజ ముగించుకొని అని తన గృహానికి వెళ్ళాడు. ఆయన వెళ్ళి కొంతసేపటికి మళ్ళీ కిరాతుడు ఆలయంలోకి వచ్చి తాను ఇది వరకు పూజించినట్లే పూజించి తన గృహానికి వెళ్తాడు. తరువాత రోజు మళ్ళీ నంది వచ్చేసరికి మళ్ళీ అపరిశుభ్రంగా ఉంది గుడి మొత్తము. ఇదంతా చూసిన నంది ఎంతో బాధించి తనతో వచ్చిన బ్రాహ్మణునితో చర్చించి ప్రతిరోజు ఇలా చేస్తే కష్టమని గుడిని ఎవరో అపరిశుభ్రం చేస్తున్నారని తలచి గుడిలో ఉన్న శివలింగాన్ని నంది నెత్తిన పెట్టుకొని తన గృహానికి తీసుకుపోయి తన ఇంటి ముందే పూజలు చేయడం మొదలుపెట్టాడు. శివలింగం తీసుకుని పోయినంత మాత్రాన సర్వవ్యాపి అయిన సదాశివుడు ఆ గుడి అందు లేకుండా పోతాడా? అంత మాత్రాన నిశ్చల భక్తి తత్పరుడైన కిరాతుని పూజా విధానమునకు భంగం కలుగుతుందా? ఎప్పటిలాగే మధ్యాహ్నం అయ్యేసరికి కిరాతుడు శివారాధనకై గుడికి వెళ్తాడు. కానీ అతడు గుడిలోకి వెళ్ళి చూసేసరికి అక్కడ శివలింగం కనిపించలేదు. ఆ క్షణమే అతను విచారం చెందాడు. విచారంతో పాటు ఏడవసాగాడు. అలా ఏడుస్తూ ఏడు అప్పుడు అతను తన రెండు చేతులు జోడించి, స్వామీ, నేను కేవలం నీ కుమారుడి లాంటి వాడిని. నిన్ను ఎలా పూజించాలో నాకు తెలియదు. రత్నములతో పూజించడానికి నేను పేదవాడిని. పువ్వులతో పూజించడానికి నేను ఆ పువ్వులను కలిగి లేను. నా హృదయం అనే పువ్వునే నీకు అర్పించి పూజ చేస్తున్నాను. నా పూజా విధానంలో ఏదైనా తప్పు ఉంటే నన్ను మందలించు. అంతేకాని నీవు ఇలా కనిపించకుండా ఉండుట తగదు. సదాశివ, నీవే కనిపించకుండా ఉంటే నాకు ఈ లోకంలో పని లేదు. నీ కుమారుడిపై కోపించుట తగదు. స్వామి, ఎప్పటిలాగే ఇక్కడ కనిపించి నా పూజ స్వీకరింపుము, నన్ను మన్నింపుము. నేను నిన్ను పూజిద్దామని ఇక్కడికి వచ్చాను, కానీ నాకు కనిపించకుండా ఉండుట భావ్యమా? నీవు నాకు కనిపించకపోతే ఇచ్చటనే నీ ఎదుటే నిన్ను తలుచుకుంటూ నా ప్రాణాలు విడు అని అనేక విధాలుగా ప్రార్థించాడు. కానీ ఆ పరమేశ్వరుడు సాక్షాత్కరించలేదు. ఆ విధంగా మరికొంతసేపు వేడుకున్నాడు. అయినా భగవంతుడు అతనికి కనిపించలేదు. అప్పుడు ఎంతో భక్తిపరుడైన ఆ కిరాతుడు తన జీవితంపై విరక్తి చెంది, ఛీ, ఇక ఈ జన్మ నాకు అవసరం లేదని భావించి హరహర అంటూ శివ నామస్మరణ చేస్తూ తన దగ్గర ఉన్న కత్తితో ఒక్క వేటున తన శిరస్సును ఖండించుకున్నాడు. వెంటనే అతనికి తలను అంటించడానికి కైలాసం నుండి పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యాడు. అప్పుడు దివి నుండి దేవదూబులు మ్రోగాయి, పూల వానలు కురిశాయి. బ్రహ్మాది సకల దేవతలు మహేశ్వరుణ్ణి కీర్తించారు. నారదుడు శివగీతమును పాడుతూ నృత్యం చేస్తూ వచ్చాడు. ఈ విధంగా ప్రకృతి అంతయు ఎంతో రమణీయంగా మారింది. అంతటా శివ ప్రేరితుడైన నంది భక్త శిఖామణియగు కిరాతుణ్ణి దర్శించుటకు అన్నట్లు గుడిలోకి ప్రవేశించాడు. అతను గుడిలోకి రాగానే పరమేశ్వరుని ముందు చేతులు కట్టుకుని నిలుచున్న కిరాతుడు అతనికి కనిపిస్తాడు. మరుక్షణమే ఆ నంది తన అవివేకానికి సిగ్గుపడి సదాశివయ్యను అనేకసార్లు భక్తితో ధ్యానించి భక్తాగ్రేసరుడైన కిరాతుని కౌగలించుకొని, అన్నా, నీ మూలముగా నా జన్మ తరించింది. ఇది వరకు కేవలం నిన్ను మూర్ఖునిగా అనుకున్నాను, నన్ను క్షమింపుము. అసలు నిజమైన భక్తుడివంటే నీవే అని కీర్తించాడు. అప్పుడు మహాశివుడు నందిని చూసి, ఓయి భక్త నంది, నీవు కూడా నాకు నచ్చినవాడవే. మీరు ఇద్దరూ సూర్యచంద్రులు ఉన్నంత వరకు నా వద్దనే ఉండెదరని పలికి మహాశివుడు వారి ఇరువురిని తీసుకుని కైలాసం వెళ్ళాడు. కాబట్టి భగవంతుణ్ణి పూజించడానికి జాతి మత భేదాలు ఉండవు. పూజ సామాగ్రి, రత్నాలు, పువ్వులు ముఖ్యం కాదు. నిర్మలమైన భక్తితో నిశ్చలమైన మనసుతో పూజిస్తే ఆ మహాశివుడు ప్రసన్నుడు అవుతాడు. విన్నారు కదండి, శివరాత్రి రోజున ఆ పరమశివుడే లింగోద్భవం చెందిన కథను గురించి, నంది యొక్క కథను గురించి ఈ వీడియోలో అయితే మనం తెలుసుకున్నాం కదా. నంది యొక్క గొప్పతనం గురించి కూడా ఈ వీడియోలో మనం తెలుసుకున్నాం కదా. కిరాతకుని యొక్క భక్తి యొక్క కథను కూడా ఈ వీడియోలో అయితే మనం తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మీ అందరి కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీ యొక్క లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. ఇంకా బాగా నచ్చినట్లయితే ఓం నమ శివాయ అని హరహర మహాదేవ శంభో శంకర అని కమెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. శివరాత్రి రోజున ఆ పరమశివుణ్ణి ఈ గురించి ఎన్నో కథలు నా ఛానల్లో అప్లోడ్ చేశాను. అన్ని కథలు కాకపోయినా కొన్ని కథలైనా మీకు నచ్చిన కథలు చూసి వినడానికైతే ట్రై చేయండి. అన్ని కథలు చాలా అద్భుతంగా ఉన్నాయి. శివపురాణం నుంచి శివలీలల శివుని కథల గురించి ఎంతో చక్కగా వివరించిన కథలు అయితే నా ఛానల్లో అప్లోడ్ చేశాను. అన్నిటినీ చూడడానికి ట్రై చేయండి. శివరాత్రి రోజున జాగరణకి ఈ కథలన్నీ మీకు ఎంతో ఉపయోగపడతాయి. ఆ కథలన్నీ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching video.